హలో హాయ్ అండి, బాగున్నారండి? మీకైతే ఇప్పుడు కొత్త ఇల్లు అయితే చూపిస్తున్నాను. కొత్త చక్కటి హౌసు. ఈ హౌస్ వచ్చి నూట అరవై గజాల్లో కట్టారు. చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఈ ఇల్లు అమ్మకానికి పెట్టారు. ఈ ఇల్లు ధర యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఎవరైనా కొనుక్కునేవారైతే కనుక కూర్చొని సిట్టింగ్ వేసుకుంటే కనుక తగ్గించి మాట్లాడుకుందారు అని చెప్తున్నారు. చూడండి, ఇల్లు అయితే మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను నేను. పక్క పక్కనైతే ఇంకా ఇల్లులు అయితే ఉన్నాయి. కొంతమూరు రాజమండ్రి పరిధిలో కొంతమూరులోని కొత్త హౌసు కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారు. చూడండి, ఇల్లు అయితే చాలా అయితే చాలా ఎక్సలెంట్గా చాలా అయితే బాగున్నది. చూడండి ఎంత నీట్గా కట్టారు, అంత నీట్గా చాలా చక్కగా కట్టారు. ఇటు సైడ్ అయితే కనుక మెట్లు ఉన్నాయి. మీకు ఫేసింగ్ అంటే ఎలా ఉంటుందంటే పడమర గుమ్మాలు, బ్యాక్ సైడ్ ఏమో వెనకాల పక్క ఏమో తూర్పు తూర్పు ముఖం వచ్చింది, ఎదర పక్క ఏమో పడమర ముఖం వచ్చింది. ఎదర ఎంట్రన్స్ పడమర గుమ్మాలు. చూడండి, సైడ్ బెడ్రూమ్స్ రెండు. ఇదంతా పెద్ద హాలు. చూడండి ఎంత నీట్గా చాలా పెద్ద హాలు, నూట అరవై గజాల్లో కట్టారు ఇల్లు. వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతుంటారు. చూడండి, ఈ హౌస్ అయితే చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా తక్కువ ధరే పలుకుతుంది. ఇదే ఇల్లు మనకి సిటీలో అయితే కనుక కోటి రూపాయలు తక్కువ లేదు అసలని, అంత రేటు ఉంటుంది. కనీసం ఇంచుమించు ఎనభై లక్షలన్నా సరే ఉంటుంది. చూడండి, హాల్ అయితే ఎంత నీట్గా చక్కగా డిజైన్స్ తోటి సీలింగ్ అది చేసి చాలా బాగా కట్టారు ఈ హాల్ అదిని. రైట్ సైడ్కి రెండు సైడ్ బెడ్రూమ్లు వచ్చినాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. రెండు సైడ్ బెడ్రూమ్లు, చక్కటి కిచెన్ వచ్చింది. చూశారు కదా, ఇది ఒక సైడ్ బెడ్రూమ్. మనకు హాల్లోంచి వస్తే కనుక ఇటు పక్క బెడ్రూమ్ వచ్చింది, అటాచింగ్ బాత్రూము. చూడండి, అన్నీ కూడా చక్కగా మనకి అవైలబుల్గా వేసి పెట్టారు. ప్రతిదీ కమోడ్ వచ్చింది, చక్కగా షింక్ వచ్చింది, చక్కగా మోడర్న్ మోడర్న్గా కూడా కొత్త న్యూ మోడల్ టైల్స్ వేసారు. ఇప్పుడు పాత మోడల్ కాదు టైల్స్ అన్నీ కూడా. చూడండి, సీలింగ్ చూసారా ఎంత చక్కగా ఉన్నదో. అయితే ఆయన కన్స్ట్రక్షన్ చేస్తుంటారు, అమ్ముతుంటారు ఇలాగా. అందుకు చక్కటి ఐడియాతో కట్టారు హౌస్ని అయితేనే చాలా చక్కగానే. చూడండి, హాలు మనకు హాల్లో టీవీ పెట్టుకునే విధానం అదే ఉంది. హాలుకు చక్కగా కబోర్డ్ వచ్చింది. చూడండి, మీకు ఫస్ట్ అయితే ఒక బెడ్రూమ్ చూపించాను, సైడ్ బెడ్రూము. ఈ పక్క కూడా మనకి సందుకు వచ్చింది, సందు పక్కన కూడా ద్వారం వచ్చింది మళ్ళానే. మీకు ఇంకో సైడ్ బెడ్రూమ్ చూపిస్తున్నాను నేను. ఫస్ట్ అదొక బెడ్రూమ్, ఇది మీకు చూపిస్తున్నాను. ఇది ఒక ఫస్ట్ బెడ్రూమ్, ఎంట్రన్స్ కాడ ఉంటుంది ఫస్ట్ బెడ్రూము. చూశారు కదా. సెకండ్ బెడ్రూమ్ అయితే ఇటు పక్కకు వస్తుంది మళ్ళీ. మధ్యలో అయితే రెండాటికి కబోర్డ్ అయితే వచ్చింది. చూడండి, ఇది ఇదేమో సెకండ్ బెడ్రూము. చూడండి, మనం అయితే లోనికి వెళుతున్నాము ఇప్పుడు. చూడండి, కబోర్డ్ అయితే చాలా చక్కగా కట్టారు ప్రతిదీ కూడా. అక్కడ పక్కనైతే విండోస్ వచ్చింది. ఇదైతే అటాచింగ్ బాత్రూము, ప్రతి దానికి కూడా అటాచింగ్ బాత్రూమ్ వచ్చింది. సీలింగ్ చూశారు కదా. చూడండి, ఈ బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఇంత చక్కగా ఉన్నది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నది. చక్కటి డిజైన్ వేసారు చూడండి, చక్కగానే చక్కటి డిజైన్ వేసారు. టైల్స్ డిజైన్ ఉన్న టైల్స్ అయితే వేసారు. దానికి మనం స్ట్రైట్గా మళ్ళీ చివరికి వస్తే ఈ పక్కకి లెఫ్ట్ హ్యాండ్ పక్కకేమో మనం డైనింగ్ రూమ్ కింద వచ్చింది. చక్కగా డైనింగ్ రూమ్ అది ఎట్టుకొని వేసుకోవచ్చు. ఇదేమో ఇదేమో దేవుడి మందిరము, ఆర్ ఆరెంజ్ కలర్లో వేసారు చూడండి.
దానికి ఎదుర్కొంటూ ఆపోజిట్లో కిచెన్ వచ్చింది చూడండి. పక్క కబోర్డ్స్ వచ్చినాయి మళ్ళానే. కిచెన్ చూశారు కదా, చాలా అయితే చాలా పొడవు ఉన్నది. మనకి బెడ్రూమ్స్ ఎంత పొడవు వచ్చినాయో అంతే పొడుగు మీకు ఐడియాకి చెప్తున్నాను. కిచెన్ వచ్చింది చూడండి, చాలా అయితే పెద్ద గట్టు, చక్కగా స్టవ్ ఏంటి మనకి ఏదైనా సరే పెట్టుకునే కిచెన్ కబోర్డ్స్, గట్టు, గ్యాస్ కట్టు అది చాలా బాగా వచ్చింది. చూశారు కదా కబోర్డ్స్ అవిని. తలుపు వెనకకి మనకి చక్కగా ఫ్రిడ్జ్ పెట్టుకునే ఆకారం కట్టారు చూడండి. షింక్ కింద షింక్ అది చక్కగా మనం ఎన్నైనా సరే ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అంత బాగా మంచి ఆకారంలో పెట్టారు, కట్టారు చూశారు కదా. చిన్నదైతే కొంతమూరులోని రాజమండ్రి పరిధిలో కొంతమూరులోని వల్లభ గణేష్ని గుడి దగ్గర ఉన్నది ఈ హౌస్ అయితేనే. అయితే మీకు అడ్రస్ కావాలంటే కొంతమూరు వల్లభ గణేష్ని గుడిలో వాచ్మ్యాన్ చేస్తారు గోరు సత్యనారాయణ అనే ఆయన. ఇది చూసారా, మీకు మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు మళ్ళానే. గెస్ట్ హౌస్ గెస్ట్లు ఎవరైనా వచ్చినా సరే బయట వాడుకుంటాను పిల్లలకి. ఈ బయట అంతా బాల్కనీ చూసారు కదా, బ్యాక్ సైడ్ది మనకు ఏ పనన్నా చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మోటార్ వచ్చింది చూడండి, చివరన ఈశాన్యంలో మోటార్ వచ్చింది చూడండి. సందు వచ్చింది, చక్కటి సందు, చాలా కంఫర్టబుల్గా ఉన్నది సందు అది కూడా మనకి చక్కగానే. సందు పక్క నుంచి కూడా మనం తిరగచ్చు. మళ్ళీ మధ్యలో గుమ్మం అయితే వచ్చింది మళ్ళీ మనకి చూడండి ఎంత వెడల్పు అయితే వచ్చిందో బ్యాక్ సైడు. ఇప్పుడైతే ఇల్లులకి అలా బ్యాక్ సైడ్ ఏమీ కూడా రావట్లేదు. మనం ఫంక్షన్లు చేసుకున్నా సరే చక్కగా వంటలు అవి చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉన్నది, చక్కగానే చాలా అయితే ఉన్నది. వల్లభ గణేష్ని గుడిలోని వాచ్మెన్గా చేస్తారు ఒక ఆయన, ఆయన పేరు గోరు సత్యనారాయణ. వాళ్ళ ఇంటి పక్కనే ఈ హౌస్ మీకు ఉన్నది. మీరు అడ్రస్ కావాలంటే కనుక కొంతమూరులో వల్లభ గణేష్ని ఆలయం దగ్గర వాచ్మెన్ గోరు సత్యనారాయణ ఆయన కనుక్కున్నారంటే మీకు మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తారు ఆయన కంపల్సరీ. అతని హౌస్ పక్కనే ఈ హౌస్ ఉన్నది. ఇప్పుడు చాలా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, చాలా అయితే చాలా బాగున్నది. మీరు త్వరపడండి, లేకపోతే కనుక ఎవరైనా సరే ఇలా చక్కగా కట్టి తీసేసుకుంటారు మళ్ళీని. మీరు అనవసరంగా ఇల్లు చక్కటి ఇల్లుని దూరం చేసుకున్న వారు అవుతారు. సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకునేవారు చూడండి చక్కగా ఉన్నాయి. పైకి అయితే మేడ మీదకి మీకు చూపిస్తున్నాను పైన ఎలా ఉన్నది అన్నది. మెట్లకి కూడా చక్కగా కలర్ఫుల్గా మంచి కలర్ వేసారు. ఇంకా చాలా చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ అతి చక్కగా అతిపెద్ద దేవాలయాలు కట్టే ప్లానింగ్ ఉన్నది. ప్లాన్ చేసటం కాదని కడుతున్నారు ఇక్కడ పునర్నిర్మాణం. చాలా దేవాలయ, శివాలయము, అమ్మవారి ఆలయము, పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ వచ్చి కడుతున్నారు. నేను ఏదో ఊహకి చెప్తా లేదు, కంపల్సరీ ఇక్కడ అప్పుడే ఈ దేవాలయం ఉండి వినాయకుడి విగ్రహం స్వామివారిది ఉంది. యాభై సంవత్సరాలు పెట్టు పైగానే ఉన్నదంట, వంద సంవత్సరాలు పెట్టు. అయితే ఇక్కడ ఇంకా పెద్ద పెద్ద దేవాలయాలు కట్టాలి.